ఒక సాధువు తన శిష్యుడితో కలిసి అడవి దారిలో వెళ్తున్నారు. అక్కడ ఓ చెట్టుకొమ్మ మీదున్న రెండు చిలుకలు. మీరు అడవి దాటడానికి రెండే మార్గాలున్నాయి. కాని కుడివైపు వెళ్తే పులి ఉంటుంది. ఎడమవైపు వెళ్లారనుకోండి, అక్కడ ఓ గజదొంగ ఎలుగుబంటి వేషం వేసుకుని డబ్బు, నగల కోసం జనాల ప్రాణాలు తీస్తున్నాడు అన్నాయి. ప్రమాదం విషయ వేసుకుని డబ్బు, నగల కోసం జనాల ప్రాణాలు తీస్తున్నాడు అన్నాయి. ప్రమాదం విషయాన్ని ముందుగానే చెప్పినందుకు కృతజ్ఞతలు అన్నాడా సాధువు. ఆ మాటలు విని భయపడిన శిష్యుడు, ఏంటి గురువుగారు మన పరిస్థితి? ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లుంది అన్నాడు. మరేం భయం లేదు, నాతోపాటు పద అన్నాడాయన. కుడివైపు వెళ్తామనుకుని అటుగా అడుగులు వేశారు. చిలుకలు చెప్పినట్లుగానే కొంతదూరం వెళ్ళగానే పులి ఎదురైంది. వాళ్లను చూసి ముందుకు దూకిందది. అప్పుడు సాధువు, మొదట నేను చెప్ వాళ్లను చూసి ముందుకు దూకిందది. అప్పుడు సాధువు, మొదట నేను చెప్పేది విను. నీకంటే పెద్ద జంతువు ఈ అడవికి ఎడమవైపు మార్గంలో కనిపించింది. నేనే ఇక్కడ మృగరాజునని చెప్పుకుంటోంది అన్నాడు. ఎంత పెద్ద జంతువైనా నా ముందు చిన్నదే. ఇప్పుడే దాని సంగతి తేలుస్తాను. అప్పటి వరకు మీరిక్కడే ఉండండి అంటూ పరిగెత్తిందా పులి. సాధువు వెనక్కి వచ్చి, చిలుకల్లారా, దొంగ ఉన్న దిక్కుకు పులి వెళ్ళింది. ఇక అతడు ఈ అడవి వైపు చూడడు. మీరు చేయాల్సిందల్లా పులి ఉన్న వైపు ఎవరూ వెళ్లకుండా చూడటం. మన దారులన్నీ వెళ్ళడానికి వీల్లేకుండా మీరు చేయాల్సిందల్లా పులి ఉన్న వైపు ఎవరూ వెళ్లకుండా చూడటం. మన దారులన్నీ వెళ్ళడానికి వీల్లేకుండా ఉన్న ఆలోచనతో ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం కనిపిస్తుంది అన్నాడు సాధువు. ఎలుగుబంటి వేషంలో ఉన్న దొంగ మీద ఒక్కసారిగా దాడి చేసింది పులి. దాన్నుంచి ఎలాగోలా తప్పించుకొని పారిపోయాడా దొంగ. ఇక అడవిలో నేనే పెద్ద జంతువునే అంటూ నేనే పెద్ద జంతువునే అంటూ అక్కడే ఉండిపోయింది పులి.